మండలం చిల్లపేట గ్రామం నుండి దుప్పాడ గ్రామం వరకు 1.90 కోట్ల అంచనా వ్యయంతో సుమారు 3 కిలోమీటర్ల రహదారి నిర్మాణంకు ఈ రోజు శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తూర్పు కాపు కార్పొరేషన్ రాష్ట్ర చైర్పర్సన్ పాలవలస యశస్వి పాల్గొన్నారు.
సగం సీసీ రోడ్, సగం బీటీ రోడ్ అనేది మనం పెట్టాం. అయితే ఈ రోడ్ చాలా కాలం నుంచి ప్రజలు అడుగుతూ ఉన్నారు. సంతోషం, మన పని ప్రజలకి ఉపయోగపడే విధానంగా మనం తెచ్చుకోగలిగాం. నెక్స్ట్ టైం ఇంకా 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 ప్రయత్నం చేసి మన విజయనగరం మండలం మొత్తం కూడా అన్ని ఏరియాస్లో రోడ్డు ఉండేలా మన ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అందరికీ వస్తుందా?
వస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చిల్లపేట దుప్పాడ రోడ్ అనేది మనం నాబార్డ్ ఫండ్ నుంచి మనం తెచ్చుకున్నాం. అయితే మనం చూస్తుంటే ఈ రోడ్ సుమారు 3 కిలోమీటర్స్ ఉంటుంది. సగం సీసీ రోడ్, సగం బీటీ రోడ్ అనేది మనం పెట్టాం. అయితే ఈ రోడ్ చాలా కాలం నుంచి ప్రజలు అడుగుతూ ఉన్నారు. సంతోషం, మన పని ప్రజలకి ఉపయోగపడే విధానంగా మనం తెచ్చుకోగలిగాం. నెక్స్ట్ టైం ఇంకా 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 ప్రయత్నం చేసి మన విజయనగరం మండలం మొత్తం కూడా అన్ని ఏరియాస్లో రోడ్డు ఉండేలా మన ప్రయత్నాలు చేస్తూ ఉంటాం.